హాయ్, నమస్తే, welcome to my channel. మనం ఏ రంగంలో అయినా సక్సెస్ సాధించి ఆనందంగా ఉండాలంటే ముందు మనం సమాజం బాగుండాలి, మన దేశం బాగుండాలి. దేశం బాగుండాలంటే మన పాలకులు బాగుండాలి, నీతి గలవారై ఉండాలి, నేర చరిత్ర లేని వారై ఉండాలి. కానీ మన దౌర్భాగ్యం ఏమిటంటే ఈ దేశంలో చిరు ప్రభుత్వోద్యోగికి సైతం కాండక్ట్ రూల్స్ అనేవి వర్తిస్తాయి. ఎవరైనా ఉద్యోగి ఏదైనా నేరం చేసి అరెస్ట్ అయితే, జైలుకి పంపబడితే వెంటనే ఆ ఉద్యోగిని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఆ నేరం రుజువై శిక్ష పడితే ఆ ఉద్యోగి ప్రభుత్వ సర్వీస్ నుంచి డిస్మిస్ చేయబడతాడు. ఒక సామాన్య ఉద్యోగి విషయంలో అమలు చేసే ఇటువంటి ప్రవర్తన నియమావళి రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్గా బాధ్యతలు నిర్వర్తించే వారికి వర్తించకపోవడం సరికాదని అందరికీ తెలుసు. జైలు శిక్ష పడిన నాయకుడు జైల్లో ఉండి పరిపాలన సాగించడం మనం చూసాం. ఎలక్షన్లో పోటీ చేస్తాడు, అతను మెజారిటీతో గెలుపొందిన అనంతరం జైల్లోనే ఉంటూ అతను ఎమ్మెల్యేగా ఉంటాడు, మినిస్టర్గా ఉంటాడు కూడా. ఇటువంటివన్నీ అప్రతిహతంగా సాగిపోతూ ఉన్నాయి ఇన్నాళ్ళు ఈ దేశంలో. ఒక నేరస్తుడిగా నిరూపితమైన వ్యక్తి కేవలం రాజకీయ నాయకుడు అవడం వల్ల హోంమంత్రిగా నేరాలను అరికట్టే పోలీస్ శాఖపై సైతం పెత్తనం చేసే మంత్రి పదవిలో ఉండటం అనేది, బాధ్యతలు నిర్వర్తించడం అనేది బహుశా ఈ భారతదేశంలోనే జరుగుతుందనుకోవచ్చు. గత పాలకుల తప్పిదాల వల్ల ఇటువంటి వైపరీత్యాలు ఈ దేశంలో ఇంతవరకు కొనసాగడంతో ఇటువంటి పరిస్థితుల్ని లేకుండా వాటికి అంతం పలికేందుకు నేరస్తులైన వారిని పదవీచ్యుతులను చేసే విధంగా రూపొందించిన ఓ రాజ్యాంగ సవరణ బిల్లుని అమిత్ షా అంటే మన కేంద్ర హోంమంత్రి గారు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లు ప్రకారం నేరం చేస్తే ప్రధానమంత్రికైనా ఉద్వాసన కల్పించేలా ఈ బిల్లు ఉంది. ఎవరైనా నాయకుడు లేదా మంత్రి, ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి ఎవరైనా సరే అరెస్ట్ అయి 30 రోజులు జైల్లో ఉంటే ఆ పదవి నుంచి వెంటనే ఉద్వాసన చెప్పడం జరుగుతుంది. ఇటువంటి 5 ఏళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్ట్ అయితే ఇంక అంతే సంగతులు. నెల రోజులు నిర్బంధంలో ఉంటే 31వ రోజున పదవి పోయేలా ఈ బిల్లు చేయబడ్డది. 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ఇది లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టబడింది. అయితే ఎన్డీఏ ప్రవేశపెట్టిన ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ అలజడి చేస్తుంది.
ఏదైనా నేరం కింద అరెస్ట్ అయ్యి 30 రోజుల పాటు బెయిల్ రాకపోతే 31వ రోజున ఆటోమేటిక్గా పదవి కోల్పోయేలా ఈ బిల్లులో మార్గదర్శకాలను పొందుపరిచారు. అదే వాళ్ళకి భయం కలిగించే విషయం. ఎందుకంటే మీకు తెలుసు, మనకున్న రాజకీయ నాయకుల్లో చాలామంది నేర చరిత్ర ఉన్నవాళ్లే. కాబట్టి ఈ బిల్లు ఆమోదం పొందితే అటువంటి అవినీతి నాయకులు తమ కుర్చీని కాపాడుకోవడం అంత ఈజీ కాదు అని తెలుసు. కాబట్టే అటువంటి వాళ్ళంతా భయపడటం జరుగుతుంది. చట్టం నేతల చేతిలో ఆట వస్తువు కాదు, భయపడే శక్తి. భారత్కి నిజాయితీ గల నాయకులు కావాలి, దుర్మార్గులు కాదు, నేరస్తులు కాదు. ఈ బిల్లులు చెబుతున్న సందేశం ఒకటే, సత్యంగా ఉండండి లేదా సైడ్ అయిపోండి. ఈ దేశం మోసగాళ్లను, నేరగాళ్లను నాయకులుగా అంగీకరించదు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.